హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను మీకు ఇప్పుడు ఒక 3 BHK independent duplex houses, 2 houses మనకి ఇక్కడ సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇవి మనకి 3 BHK houses అనమాట. ఇవి దీంట్లో మనకు ఒక స్టడీ రూమ్ కూడా ఉంటుంది. చూడండి, సేమ్ ఒకటే ప్యాటర్న్లో ఉన్నటువంటి ఒక రెండు ఇండిపెండెంట్ హౌసెస్ ఒకే బిల్డర్ ద్వారా కట్టినటువంటి హౌసెస్ అనమాట. చాలా అంటే చాలా తక్కువ ధర అనమాట ఇది. ఇది కూడా మనం చూసుకున్నట్టయితే 285 గజాల స్థలంలో కట్టబడినటువంటి హౌస్ అనమాట. ముందు మోడల్గా ఒక హౌస్ అయితే నేను మీకు చూపిస్తాను. మనకి మోడల్ హౌస్ లాగా చూపిస్తాను ఒకటి. పక్కన మొత్తం అంతా రెండు హౌసెస్ కూడా రెడీ టు మూవ్ అనమాట. ఒక్కొక్క హౌస్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ ధర అనమాట. నేను మీకు మధ్యలో రివీల్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాదు దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను మీకు వాట్సాప్ మన గూగుల్ మ్యాప్ ద్వారా నేను మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అంతేకాదు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇదైతే మెయిన్ డోర్ అయితే లోపల చేసుకుని ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఇదంతా హాల్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేట్ చేస్తారో చూడండి. మనకి చూడండి అక్కడ ఎదురుకుంటా కనిపిస్తున్న టీవీ యూనిట్ కానివ్వండి, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అండి సింపుల్ ప్యాటర్న్తో జిప్సమ్ మెటీరియల్తో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూడండి ఇక్కడ అంతా కూడా అంతా హాల్ అనమాట. ఎదురుగా కనిపిస్తుంది వెంటిలేషన్ విండో అనమాట ఇది. ఓకేనా, ఇది టీవీ యూనిట్. దాని బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి మనకి పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కూడా మనకి మార్బుల్ టెక్స్చర్తో మనకి కబోర్డ్ వర్క్ అనేది టీవీ యూనిట్ అనేది చేయడం జరిగింది అనమాట. అయితే మనం బెడ్రూమ్ అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ చిన్న బెడ్రూమ్ అనమాట. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు దీన్ని. చూడొచ్చు. ఇది దీనికి కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చి దీనికి మనకి ఒక వెంటిలేషన్ విండో కూడా ఉంది ఇక్కడ చూడండి. సో కబోర్డ్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది కబోర్డ్ వర్క్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు. అయితే ఇది మనకు దీని యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే కనుక కేవలం 28 lakhs rupees అనమాట ఒక్కొక్క హౌస్. మళ్ళీ అది వేరేగా 28,000 28 lakhs ఉంటుంది. ఇది 28 lakhs అనమాట. ఇక్కడ చూసుకుంటే కనుక ఇది కిచెన్ ఏరియాకి అయితే రావడం జరిగింది. కిచెన్ ఇక్కడ కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చి ఇక్కడ కూడా ఒక వెంటిలేషన్ విండో అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కిందన కూడా మనకి కట్లరీ క్రాకరీ సంబంధించిన డ్రాస్ కూడా మనకి కబోర్డ్ వర్క్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు. ఇది 285 గజాల స్థలంలో కట్టబడినటువంటి 28 లక్షలు అనమాట. దీనికి సేల్ వాల్యూ అని వచ్చి దీనికి వాళ్ళ డిమాండ్ వాల్యూ మనకి ఏమైనా చేస్తే స్లైట్లీ నెగోషియేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అయితే దీని ఎగ్జాక్ట్ ఇది మనకి చూసుకుంటే సెకండ్ బెడ్రూమ్ అనమాట. చూడండి, ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా మనకి యాజ్ యూజువల్గా ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఉన్నాయి. చాలా స్పేసెస్ బెడ్రూమ్ ఇది కూడా మనకి చూసుకుంటే కనుక ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఓకే, దానికి ఫస్ట్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వలేదు, కానీ ఈ దీనికి అయితే మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. విత్ బ్యూటిఫుల్ టైల్స్ వర్క్ అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా దీనికి మనకి కమోట్ అనేది ఫిట్ చేయలేదు. కమోట్ అండ్ చూసుకుంటే మనకి ప్లంబింగ్ వర్క్ కూడా ఇంకేం చేయలేదు. అంటే మనకి ఈ ట్యాప్స్ ఇవన్నీ ఇంకా ఫిట్ చేయలేదు, ఫిట్ చేస్తారు ఇప్పుడు. చెప్తాను కదా, ఇంకా చిన్న ఈ వర్క్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ని కూడా మనం ఒకసారి ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మనం దీని యొక్క లొకేషన్ కోసం మాట్లాడుకోవచ్చు. ఇది ఎక్కడ ఉందనేది చూడండి. ఇదంతా కూడా మనకి హాల్గా ఇక్కడ మనకి ఒక లివింగ్ ఏరియా కింద మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దీని ఇదంతా కూడా స్పేస్ చూడండి. దీనికి ఒక వెంటిలేషన్ విండో అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఒక లివింగ్ రూమ్గా ఇక్కడ ఇచ్చుకోవచ్చు. చూడండి, ఇదైతే చూసుకుంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ కింద మనం ఇక్కడ దీనికి ఒక ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్ కింద కౌంట్ అవుతుంది. చూడండి, ఇక్కడ కూడా ventilation window plus open door cupboards అనేవి ఇక్కడ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్ the same time ఇక్కడ కూడా మనం చూసుకుంటే కనుక అటాచ్ వాష్రూమ్ అనేది ఇక్కడ కూడా ప్రొవైడ్ చేయడింది with western toilet commode and beautiful టైల్స్తో. Okay, beautiful wall టైల్స్తో మనకి ఫుల్ హైటెడ్ వాల్ టైల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, ఇక మళ్ళీ మనం బయటకి అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే దీన్నే మనం స్టడీ రూమ్గా మనం ఇక్కడ కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి చూడండి ఓపెన్ డోర్ కబోర్డ్స్తో, లేదంటే మనం ఫోర్త్ బెడ్రూమ్ అనుకున్నా కానీ మనం ఏం తప్పలేదు. సో ఇది ఫోర్త్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక్కడ కూడా మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అయితే ఇది మనకి హైదరాబాద్ హిమాయత్ నగర్లో అయితే మనకి ఈ యొక్క హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది అనమాట. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. హిమాయత్ నగర్లో ఎగ్జాక్ట్ గూగుల్ లొకేషన్ కూడా మనం నేను కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి ఒక లింక్ ద్వారా షేర్ చేయడం జరిగింది. ఆ లింక్లోనే మనం ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే కనుక దాంట్లోనే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఒక 2 కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. ఆ కాంటాక్ట్ నెంబర్స్ కనుక మీరు కాల్ చేసినట్లయితే కనుక మేము డైరెక్ట్గా మిమ్మల్ని ఈ హౌస్ దగ్గరికి తీసుకెళ్ళి డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్ చేయించి చూపించిన తర్వాత నేను మీరు తర్వాత ఉన్నటువంటి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. ఇది టెర్రస్ పైకి వెళ్ళడానికి ఇవి చూసుకుంటే కనుక ఐరన్ స్టెప్స్ అనేవి మాన్యువల్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకి టెర్రస్ అనమాట. Okay, thanks for watching this video. Thank you very much. First time చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.